కృష్ణానదికి వరద ప్రవాహం పెరగడంతో కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం పాత ఎడ్లలంక గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. వరద నీటికి కొట్టుకుపోయిన కాజ్వేను పరిశీలించిన అవనిగడ్డ తహసీల్దార్ ప్రజలకు ఇబ్బందులు లేకుండా రెవెన్యూ అధికారులు పడవ ఏర్పాటు చేశారు. పులిగడ్డ అక్విడక్ట్ వద్ద వరద నీరు పదకొండు అడుగుల ఎత్తులో ప్రవహిస్తోంది. కృష్ణానదిలో నీటి మట్టం గంటగంటకు పెరుగుతుంది. వరదలు వచ్చిన ప్రతిసారి కాజ్వే కొట్టుకుపోతుండటంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ వేలాది మంది సభలో వంతెన నిర్మాణం కోసం నిధులు కేటాయిస్తున్నా అని ప్రకటించినా ఈ రోజుకి ఎలాంటి పురోగతి లేదని ప్రజలు మండిపడుతున్నారు.
ఏడే బాగా రావటంలో ఈ ఒడ్డు ఇరగపడిపోయి కోసేయటం, అది పోవటం, అక్కడి నుంచి నానా ఇబ్బందులు. ఈ నాలుగైదేళ్ల నుంచి కూడా ఇదే ఇబ్బందులు అండి. అవి నాలుగైదు కాదండి, పది సంవత్సరాలు అవుతుంది. ఈ పది సంవత్సరాల నుంచి గ్రామస్తులు కాతి కాతి ఏదైనా పోగేసుకుని ఈ అడ్డీలు ఏది నాలుగు నెలలు పోయాక వేయటం అవుతుందండి.
అందరూ కూడా ఈ నదిలోని ఈ కాజువే దాటి వెళ్లాల్సిందే. మరి తాత్కాలికంగా ఇది కొట్టుకుపోబోతుంది. ఈ గ్రామానికి వెయ్యి మంది ఉన్న ఈ జనాభాకి ప్రధానమైన కాజువే రహదారి ఇది ఒకటేనండి. ఇది ప్రధానమైన సమస్య. ఇదే ప్రతి ఒక్కరు కూడా ప్రతి అంటే ప్రజాప్రతినిధులు ఎవరైనా కానీ కొంచెం ఈ ప్రభుత్వాలు కూడా తక్షణమే, గత ప్రభుత్వాలు కూడా ఎన్నో హామీలు ఇచ్చారు, మనం చూడటం జరిగింది. ఆ గ్రామాల అధికారులు ప్రభుత్వ పరంగా దాని చర్యలు తీసుకుని ఏర్పాట్లు చేయవలసిందిగా కోరుతున్నామండి.
దీని గురించి మేము అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాము. పేపర్లోని పత్రికలు వస్తుంది కానీ చాలామంది రాజకీయ నాయకులు కూడా మాట ఇచ్చారు, మీకు వంతెనేస్తామని చెప్పేసి. అయినా కూడా ఇంతవరకు మాకు ఎటువంటి సహాయ చర్యలు కూడా ఏర్పాటు చేయలేదు. ఈ వరద కారణంగా కూడా వాళ్ళ ఉపాధిని కూడా కోల్పోతారు. కనుక ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి కనీసం నిత్యావసరాలు అయినా సరే వారికి సమకూర్చాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి.